ఎలా అయితే వన్ మంత్ అయిందండి కార్ తీసుకుని. ఫస్ట్ సర్వీసింగ్ ఇంకా అవ్వలేదు. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ వన్ మంత్ అని కానీ అన్నాడు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ కంప్లీట్ అయిన తర్వాత చేద్దామని నేనే సెల్ఫ్గా చేస్తాము. మా ఇంట్లో అగారో వాటర్ వాషర్ ఇది వరకు కొన్నాం అన్నమాట అండి. దాన్ని ఇప్పుడు యూటిలైజ్ చేయడానికి అవసరం ఏర్పడింది. పాత కారు కూడా చాలాసార్లు చేసాము. ఈ గన్ చాలా హై ప్రెషర్ గన్ అనమాట అండి, చాలా బాగుంటుంది. దీని గురించి మరో వీడియోలో మరో డిస్కస్ చేద్దాం. అయితే కారు ఇప్పుడు కారు మీద మేము మన సబ్స్క్రైబర్స్ని చాలామందిని ఒపీనియన్స్ అడిగాము. కొంతమంది చాలా రకాలైన కంపెనీలు సజెస్ట్ చేశారు, అదంతా మీకు తెలుసు. అయితే ఎట్టకేలకి ఏంటంటే నేను రివ్యూస్ చూసిన తర్వాత, టెక్నికల్ ఇది చూసిన తర్వాత, ప్లస్ మా రమ్య వాళ్ళ కారు కూడా ఇదే కదా చూసిన తర్వాత బెటర్ ఇదే అనిపించింది అనమాట అండి. మనం పెట్టేటువంటి ప్రైస్కి ఇదే బెటర్ అనిపించింది. అయితే ఈ హై ఎండ్ మోడల్ తీసుకోవాలని కూడా చాలామంది సజెస్ట్ చేశారు. హై ఎండ్ మోడల్ అంటే ఏం లేదండి, ఆటో గేర్ ఉంటుంది, రూఫ్ టాప్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో నాకు ఆటో గేర్ అనేది కారు నడుపుతున్నట్టుగా అనిపించదు. అంటే ఏమనుకోకండి, అది పెద్ద వయసు వాళ్ళు కారు నడపడంకి ఇబ్బంది ఉన్న వాళ్ళు అవి తీసుకోవాలి తప్ప మనకు డ్రైవింగ్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఆటో గేర్ వేస్ట్. రెండోది ఏంటంటే ఆటో గేర్ వల్ల ఏంటంటే మైలేజ్ చాలా లో వస్తుంది. అసలే ఇది పెట్రోల్ కారు, ఇంకా ఇంకా మైలేజ్ లో అయిపోతుంది. ప్లస్ రెండోది ఏంటంటే హైవేలో వెళ్ళినప్పుడు అది ఓవర్టేక్ చేయడం అనేది గేరు ఆటోమేషన్లో రావడానికి కొంత టైం పడుతుంది. అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే కానీ మనం అదే అనుకోండి, మనం టాప్లోంచి మనం వన్లోకి వెళ్ళిపోవచ్చు, వన్లోంచి టూలోకి వెళ్ళచ్చు, ఈజీగా మనం మూవ్ అవ్వచ్చు అకార్డింగ్ టు సిచ్యుయేషన్. అంటే స్లోప్ ఉన్నప్పుడు కానీ లేకపోతే ఓవర్టేక్ చేయాల్సినప్పుడు కానీ మనకి ఆ గేర్ సిస్టమ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. లేదు సాఫీగా ఆరాంగా వెళ్దామని అనుకున్న వాళ్ళకి auto gear best. Plus mileage చాలా తక్కువ వస్తుంది. సో దీనికి ఇంకా మైలేజ్ నేను అప్పుడే డిసైడ్ చేయడానికి ఇంకా ఇవి కరెక్ట్ కాదు, ఎందుకంటే ఫస్ట్ సర్వీస్ అవ్వలేదు కాబట్టి. ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత ఒక కొన్ని ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ తిరిగిన తర్వాత నేను మైలేజ్ గురించి, ఇతర ఫీచర్స్ గురించి చెప్తాను. చాలామంది హై ఎండ్ అని చెప్పారు కదా, హై ఎండ్లో అయితే నాకు అవి ఉపయోగపడే ఫీచర్స్ కాదు. ఎందుకంటే అది పొలిటీషియన్స్కి లేదా పిల్లలు ఉన్న వాళ్ళకి అది ఉపయోగపడుతుంది రూఫ్ టాప్ అనేది. ఆటో గేర్ గురించి ఆల్రెడీ మీకు చెప్పాను. సో నాకు ఇది చాలా అనిపించింది. నాకు ఇప్పుడు డ్రైవ్ చేసిన తర్వాత మొన్న మేము వైజాగ్ వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు చాలా కంఫర్ట్ అనిపించిందండి. నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యేలాగే ఉంది తప్ప ఎక్కడెక్కడ నాకు డిస్ట్రక్షన్స్ కానీ ఏవి కనిపించలేదు ప్రస్తుతానికైతే కనుక. సో ఇంకా దీనికి లోపల ఇంటీరియర్ మోడిఫికేషన్స్ అయ్యి ఉన్నాయి. సో ఇది నేను ఫస్ట్ టైము సర్వీస్ చేసుకోవాలి, నా కార్ని నేనే తుడుచుకోవాలి, డిగ్నిటీ ఆఫ్ లేబర్గా ఫీల్ అవుతానండి. నా వెహికల్స్ నేనే చేస్తూ ఉంటాను. అఫ్ కోర్స్ కొత్త మోజు కూడా కొంత ఉంటుంది అనుకోండి, తర్వాత పాతపడి కొద్ది అది నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకని ఇవాళ ఫస్ట్ వాష్ చేద్దాము, ఎలాగ పండగ వస్తుంది కదా అని చెప్పేసి ఫస్ట్ వాష్ చేస్తాము. ఈ హై ప్రెషర్ దాంతో చేస్తామట అండి. బాగుంది. ఈ బడ్జెట్కి ఇది బెటర్ అనిపించిందండి. అంటే నెక్స్ట్ బడ్జెట్కి వెళ్ళొచ్చు, సౌండ్ సిస్టమ్స్, ఇంటీరియర్స్ వీటికి పిండి కొలది రొట్టి ఇరవై ఆరు లక్షలకు కూడా ఉందండి. ఇదే మోడల్లో హై ఎండ్లో ఉన్నాయి. ఆ ఫీచర్స్ నాకు ఆ ప్రైస్కి not worthy అనిపించింది. అందుకని నేను పెట్టిన ప్రైస్కి అయితే ఇది వర్తీగా అనిపించింది, అందుకని ఇది తీసుకున్నాను. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. కార్ అయితే నాకు కంఫర్ట్గానే అనిపిస్తుంది. నాకు ఇప్పుడు వరకు అయితే నాకు ఏమీ కనిపించలేదు. సో బాగానే ఉంది. అంటే ఇందులో నాకు మైనస్లు ఏం లేవు. మళ్ళీ ఇంకోసారి కొన్ని కిలోమీటర్స్ తిరిగిన తర్వాత నేను రివ్యూ ఫైనలైజ్ చేస్తాను. ఇప్పుడైతే నాకైతే ఏమీ అబ్స్ట్రక్షన్స్ కనిపించలేదు. కార్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా మా సిస్టర్స్ని, మా బావల్ని కూడా ఎక్కించుకుని వెళ్ళాము. అంటే అంతమంది ఎక్కితేనే ఈ కారుకు న్యాయం అన్నట్టండి. ఫుల్ లగేజ్ పట్టింది, ఆరుగురికి సంబంధించినటువంటి లగేజ్ పట్టింది. ప్లస్ వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా కంఫర్ట్గానే ఫీల్ అయ్యారు. మా సిస్టర్ కూర్చున్నారు, ఆవిడని అడిగితే నాకు ఇబ్బంది ఏమీ లేదన్నారు. ఏసీ ఎలా వస్తుందంటే ఏసీ కూడా చాలా కంఫర్ట్గానే ఉంది అని అన్నారు. ప్లస్ వెనకాల ఏసీలు కూడా మీకు రెగ్యులేటర్ ఇచ్చాడండి, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ప్లస్ ఛార్జింగ్ పాయింట్ పెట్టుకోవచ్చు హ్యాపీగా. మూడు నాలుగు ఛార్జింగ్ పాయింట్స్ ఇచ్చాడు మొత్తం అంత లోపల ఇంటీరియర్లో, కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. సెవెన్ సీటర్లో it is very కంఫర్టబుల్గా అనిపించిందండి నాకైతే మాత్రం, చాలా బాగుంది. ఇబ్బంది ఏమీ లేదు. ఫీచర్స్ కూడా మీకు ఉన్నాయి, అవి రివ్యూలో చెప్తాను నేను. ఇప్పుడు జస్ట్ కార్ వాష్ కోసమే మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి రివ్యూలో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వివరిస్తాను.
కొంచెం. ఆ! బాబోయ్! ఈవేళ ఎండవాన కలిసొచ్చేసేస్తాయి. ఆ!
ఏమంటారు?
ఎండవాన కలిసొచ్చేస్తాయి ఈవేళ. ఏవండీ?
ఎందుకని అసలు నేను ఎప్పుడు కార్ క్లీన్ చేయలేదా పదేళ్ళలో? సాకేత్ సౌమిత్రం బాబాయ్ కారు కడుగుదాం కారు కడుగుదాం అని ప్రతిసారి కారు కడుగు.
కదా! కదా! కారు కొని పదేళ్ళు అది పది సార్లు కడుగుంటావేమే నువ్వు నిజం చెప్పు. నువ్వు నిజం చెప్పు.
వాళ్ళు వచ్చినప్పుడు అంటున్నాడుగా.
అంటే ఇప్పుడు <laughs> వాళ్ళు వచ్చినప్పుడు కారు కడుగుతాము.
అదే ఆళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తారు. హ్మ్.
అప్పుడు అన్ని బలం అన్ని స్ట్రెంగ్స్ ఉండవు కదండి, కొన్ని కొన్ని వీక్నెస్లు కూడా ఉంటాయి.
కూర్చోండి దా.
కారు మెయింటెనెన్స్ చేయడంలో, కడగడంలో, నీట్గా ఉండటంలో నేను పూరు. మన వీడియోలో కూడా చెప్పాను, మల్లెపూల్లా ఉంచడం అనేది నా వల్ల కాదండి. వాళ్ళు ఆ జనం అంతా వేరే ఉంటారు. ఇంకా సార్ చిన్న మరకబెట్టి చక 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 చక.
ఆ! కొండన్నయ్య గారు అసలు రోజు తీసినా తీయకపోయినా అద్దంలాగా తుడిచేసేస్తారు.
అందుకనే మా బావ కారు పదిహేను ఏళ్ళు అయినా కూడా ఎఫ్ఆర్ లాగా ఉంది, అది ఇంకో పదేళ్ళైనా అలాగే ఉంటుంది.
ఆ కొత్తదిలాగా అలానే ఉంటది. ఆ! ఈ ఘనత మాత్రం మీ ఇద్దరికే చెందుద్దయ్యా, అన్నదమ్ములిద్దరికీను.
పోలే అమ్మా, ఈ
ఇద్దరు అస్సలు ఇట్లా బండైనా ఎప్పుడన్నా కడిగారండి మీరు? ఆ! పోనీ సర్వీసింగ్ కన్నా ఇవ్వచ్చు కదా! అది కూడా లేదు. నేనే కడుగుతాను ఎప్పుడన్నా.
కడుగుతారండి.
హ్మ్.
ఆ వెంకటేష్ సినిమాలో లాగా ఎంగిలి నీళ్ళు గింజి నీళ్ళు వేసి రోజు కడుగుతారండి మా వదిన గారు.
<laughs> ఏయ్!
చాలా గ్రేట్ అండి.
అలా కడుగుతానా? నువ్వు నిజం చెప్పు. వరండా కడిగినప్పుడల్లా జాగ్రత్తగా కడుగుతాను.
కడుగుతారండి. సరదాగా అంటున్నాను, జోక్ చేసాం కానీ అలా కాదండి. మేము కడిగినా కడగపోయినా వరండా కడిగినప్పుడల్లా కూడా మా బళ్ళకి కొన్ని నీళ్ళు వేసి నీట్ నీట్గా కడుగుతారండి.
బళ్ళు, కారు అన్నీ కూడా కడిగి నీట్‌గా పెడతాను. <laughs>
గన్ అయితే బాగుందండి, ఇది చాలా హై ప్రెషర్ గన్ను.
బావుందా?
కాకపోతే అంటే చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకోవాలి.
హ్మ్.
ప్రెషర్ ఎలా ఉందా అని చేయి పెట్టి చూద్దామా ఇటు ఇటు చేయకూడదు చేయకూడదు.
అలాంటివి చేయకూడదు. అవును.
ఫోమ్కి మామూలుగా ఇది కూడా చాలా బాగుంది. ఎంత డస్ట్ ఉన్నా కూడా వెరీ క్లీన్ అయిపోతుందండి, చాలా బాగుంది.
హ్మ్. అవునా?
సరే అండి, ఈ ఏడాదికి అయితే మరి ఇదే అనుకుంటున్నాను, పండుగ వస్తుంది కాబట్టి.
క కడగా కడిగేసి కవరేస్తారా?
కా కవర్ కాంప్లిమెంట్గా ఇచ్చారు కానీ అవుట్డోర్లో అయితే కవర్ అవసరం అండి.
అసలు ఇప్పటి వరకు తీయలేదు కవరు.
అంటే కవరు, బాడీ కవరు, లోపల పెర్ఫ్యూము, ఒక వినాయకుడి విగ్రహం వీళ్ళు కాంప్లిమెంట్గా ఇచ్చారండి షోరూమ్ వాళ్ళు.
పెర్ఫ్యూము?
బాగున్నాయి అవి కూడా చాలా. అంటే ఇంత పెద్ద కారు కొన్నప్పుడు క్వాలిటీగానే ఇస్తారు కదా, అన్నీ ఇచ్చారు.
చాల్లే సోపు ఇయ్యి. హ్మ్.
ఓకేనండి, ఈ మొత్తం క్లీన్ చేద్దామండి. ఇది ఇది ఫోమ్ అయిపోయింది, మామూలు క్లీన్ చేద్దాం. చాలామంది బ్లాక్, మా ఫ్రెండ్స్ బ్లాక్ తీసుకోవాల్సిందిరా అంటున్నారు.
హ్మ్.
బ్లాక్ అనేది అసలు రోడ్డు మీద కనిపించదండి, వైట్ కనిపించినట్టుగా ఏ కారు కనిపించదు.
అవును. అవును.
ఎందుకంటే ఆ తారు కలర్లో ఉంటుంది.
హ్మ్.
ఎదుటోడు వచ్చినోడికి ఐడెంటిఫై చేయడం చాలా కష్టం.
అవును.
నైట్ టైం అయితే ఇంకా కష్టం. చూడండి, మొన్న గేది నల్లగా ఉంటుంది, రోడ్లో కలిసి ఉంటుంది.
అవును. అవును.
సో కాబట్టి వైట్ కనబడినట్టు ఇంకేది కనబడదు.
కలిసిపోద్ది.
మీ భీమవరంలో చూసుకోండి, అన్నీ మీరు పార్కింగ్కి వెళ్ళారనుకో అన్ని యాక్టివాలు వైట్లే ఉంటాయండి, అన్ని కార్లు వైట్లే ఉంటాయి.
వైట్‌లే వైట్లు.
సో వన్ మంత్ అయిన తర్వాత వాటర్ సర్వీసింగ్ చేయాలని అనిపించింది. అంటే మనం వైజాగ్ అది వెళ్ళాం కదండి, కొంత డస్టీగా అయిపోయింది, ప్లస్ పండగ వస్తుందని చెప్పేసి క్లీన్ చేసాము.
కార్ ఫీచర్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. పికప్ అది బాగుంది. పెట్రోల్ కాబట్టి, టర్బో ఇంజిన్ కాబట్టి ఆటోమేటిక్గా పికప్ ఉంటుందండి. మీకు ఓవర్టేక్ చేసినప్పుడు కానీ లేదంటే అప్స్ ఎక్కినప్పుడు కానీ ఇవన్నీ కూడా కంపారిటివ్లీ డీజిల్ వెహికల్ ఇది చాలా బాగుంటుంది. అందులోకి హ్యుందాయ్ టర్బోలో చాలా ఫీచర్స్ ఉంటాయన్నమాట. సో ఇది ఇప్పుడు వాష్ చేసిన తర్వాత కూడా చాలా నీట్ ఈజీగా, అంటే మా ఇంట్లో ఇది ఉంది కదండి గన్, అగారో గన్ స్ప్రేయర్ ఉంది, ఇది హై ప్రెషర్. అయితే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, మనం చేయి పెట్టడం కానీ అవి కానీ చేయకూడదు. అంటే ఎంత ప్రెషర్ ఉంటుందంటే ఏలు ఊడిపోయే అంత ప్రెషర్ ఉంటుంది. చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఆ ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్న తర్వాత మనం చూసుకుని చేసుకోవచ్చు అన్నమాట. కార్ అయితే బాగుంది. అంటే కొత్త మోజులో చేస్తాంలేండి. నేను కొత్త ఏ బండి కొన్నా కూడా కొత్త మోజులో కొన్ని రోజులు చేస్తాం, తర్వాత మళ్ళీ అది అలా అలాగ వెళ్తూ ఉంటుంది, బయటే చేస్తూ ఉంటాం. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ వాడాలి కదా, వాడకపోయినా పాడైపోతుంది కాబట్టి అట్లీస్ట్ వన్ మంత్కి ఒకసారైనా దీంతో క్లీన్ చేయాలని అనుకుంటున్నాము. అయితే నా డిజైర్ నెరవేరింది కదండి. ఎందుకంటే నేను చాలాసార్లు వెళ్ళినప్పుడు అమ్మ నువ్వు కారు కొను, నీ పేరు స్టిక్కర్ వేయిందాను అన్నాను. ఆవిడ వద్దు కాక వద్దు కాక వద్దు అన్నారు. చాలామంది మనవాళ్ళు కూడా వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు, ప్రైవసీ ప్రాబ్లం వస్తుందని. అయినా కూడా మరి నేను ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. నేను ఏదైతే ప్రా ఎందుకంటే ఆమె ప్రామిస్ అమ్మ నిలబెట్టుకున్నప్పుడు నేను చెప్పినటువంటి మాటను కూడా నేను పోషించుకోవాలి కదండి. అందుకని వేసాను. ఏ విధంగా కన్విన్స్ చేశానంటే, సరే వద్దాపోతే కొన్ని రోజులు ఉంచుతాం, అయిన తర్వాత నీకు నచ్చకపోతే తీసేద్దాం, ఎందుకంటే నా మాట పోషించుకున్నట్టు ఉంటుంది, నీ నా డిజైరు నెరవేరినట్టు ఉంటుంది అని చెప్పాను. దీని మీద క్యూఆర్ కూడా వేసానండి. అంటే టెక్నికల్గా ఎవరన్నా అమ్మ మాట ఏంటి అని అంటే కొట్టి చూడక్కలేకుండా జస్ట్ క్యూఆర్ స్కాన్ చేస్తే డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళి ఇక్కడ ఫోటో వేయించాను, యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను. అంటే మళ్ళీ సెర్చ్ చేసుకుని ఇవన్నీ అక్కర్ లేకుండా జస్ట్ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేశారనుకోండి డైరెక్ట్ ఛానల్లోకి వెళ్ళిపోతారు అనమాట. ఇది బా టెక్నాలజీ వాడాలని చెప్పేసి అలా చెప్పాను. చాలామంది అలా చేస్తున్నారు ఇప్పుడు. ఏంటంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే డైరెక్ట్ ఛానల్లోకి వెళ్తుంది, మన వివరాలన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి పది మందికి మంచి విషయాలు తెలియజేయడానికి ఛానల్ ఎలాగో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ఛానల్ వేసింది. ఇదండి మొత్తానికి ఇవాళ క్లీనింగ్ ప్రాసెస్లో భాగంగా ఈ నాలుగు ముక్కలు మీతో పంచుకున్నాను. I'm very happy. ఇదండి ఇవాళ వీడియో. మరి అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్ అండి.